హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇప్పుడు వచ్చేసి నిన్నటి ఎపిసోడే కంటిన్యూషన్ వీడియోనండి. ఫస్ట్ వచ్చేసి సెకండ్ ఫైనలిస్ట్ వచ్చేసి నిఖిల్ అయ్యాడు, థర్డ్ వచ్చేసి విష్ గౌతమ్ అయ్యాడు, ఫోర్త్ వచ్చేసి నా ప్రేరణ అయింది, ఫిఫ్త్ వచ్చేసి నబీల్ అయ్యారు. వీళ్ళ ఆర్డర్ మాత్రం బాగానే ఉంది. లాస్ట్ పాపం విష్ణుప్రియ ఎలిమినేట్ అయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఎవరికి సారీ చెప్పాలి అనుకున్నప్పుడు నిఖిల్ వచ్చేసి గౌతమ్ కని చెప్పాడు. అసలు నిఖిల్ సారీ చెప్పాల్సింది రోహిణికండి. పాపం రోహిణిని నామినేషన్లో రాలేదని ఒక పాయింట్తో నామినేట్ చేశారు కదా, అదైతే నాకు అసలు నచ్చలేదనమాట. తన దానివల్లే తను ఎలిమినేట్ అయిపోయింది, లేకపోతే తను ఫైనల్స్కి రావాల్సిన కంటెస్ కంటెస్టెంట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి thanks ఎవరికి చెప్పాలనుకున్నామంటే పృథ్వీకి అన్నాడు. పృథ్వీ తనకి బ్రదర్ లాగా హెల్ప్ చేశాడు కాబట్టి, ఫస్ట్ నుంచి తోడున్నాడు కాబట్టి అందులో తప్పు లేదనిపించింది. నెక్స్ట్ వచ్చే నబీల్ అయితే మణికంఠ పేరు చెప్పాడండి. అది నాకు చాలా బాగా నచ్చింది. మణికంఠకి తను ఏదైనా చెప్పాలనుకున్నది, తన బాధలు కానీ ఏదైనా భయాలు కానీ చెప్పాలనుకుంది నేను చెప్పుకున్నాను. తను ఉండడం వల్ల నాకు హెల్ప్ అయింది. సారీ వచ్చేసి నేను ఏదో కోపంలో జరిగిన దానికి ప్రేరణని నామినేట్ చేశాను నేను, అలా చే చేయకుండా పక్కకు తీసుకెళ్ళి చెప్తే బాగుండేది అనిపించిందని నబీల్ అన్నాడు. అది కూడా నాకు కరెక్ట్గానే అనిపించిందండి. నెక్స్ట్ వచ్చేసి అవినాష్ వచ్చేసి సారీ వచ్చేసి thanks వచ్చేసి నబీల్కి చెప్పాడు. అసలు ఎవిక్షన్ షీల్డ్ ఇవ్వకపోతే తను ఇప్పటి వరకు ఉండే ఇప్పటికైనా అసలు అవినాష్ ఒప్పుకున్నాడండి. అసలు చాలా గ్రేట్ అనమాట. కొంతమంది మర్చిపోతారనమాట, కానీ అవినాష్ ఆ కృతజ్ఞత అనేది ఉంది. నెక్స్ట్ వచ్చేసి విష్ణుప్రియ వచ్చేసి సారీ వచ్చేసి రోహిణికి చెప్పాలనుకో సారీ వచ్చేసి పృథ్వీ రోహిణికి చెప్పాలనుకుంది. Thanks వచ్చేసి సీత చెప్పాలి. సీత తనని చాలా ఫస్ట్లో వీళ్ళిద్దరి బాండింగ్ చాలా బాగుండేదండి చూడడానికి, అందుకే సీత చెప్పాలనుకు. నెక్స్ట్ వచ్చేసి thanks వచ్చేసి రో thanks వచ్చేసి పృథ్వీ సీతాకి చెప్పాలనుకుంది. సారీ వచ్చేసి పృథ్వీకి చెప్పింది అనమాట. తన వల్ల తన గేమ్ ఎఫెక్ట్ అవుతుంది అంటూ చెప్పింది. నెక్స్ట్ వచ్చేసి గౌతమ్ వచ్చేసి సారీ వచ్చేసి నిఖిల్కే చెప్పాడు, thanks వచ్చేసి కూడా నిఖిల్కే చెప్పాడు అనమాట. వండి పెడుతున్నాడు బాగా అన్నట్లు నిఖిల్కి చెప్పాడు. నెక్స్ట్ సారీ వచ్చేసి మాట్లాడినందుకు చెప్పాడు అనమాట. నెక్స్ట్ ప్రేరణ వచ్చేసి ఫస్ట్ నబీల్కి thanks చెప్పింది. తను చాలా హెల్పింగ్గా ఉన్నాడు, ఏదైనా నేను చెప్పాలనుకున్నాను ఫ్రెండ్లీగా ఉన్నాను, ఏదైనా పంచుకోగలిగాను బాధ కానీ సంతోషం కానీ అన్నట్టు. సారీ వచ్చేసి విష్ణుప్రియకి చెప్పింది. అంటే ఫస్ట్లో కొన్ని మాటలు వదిలేసింది కదా, దానికి సారీ చెప్పేసింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హైలైట్ సీన్ ఏంటంటేనండి, గౌతమ్ వచ్చేసి <laughs> నిఖిల్కి ఒక ముద్దు పెట్టుకున్నాడు అనమాట. అది చాలా బాగా అనిపించింది చూడడానికి, హగ్గిస్తాడు అనుకుంటే ముద్దు పెట్టుకున్నాడు. ఈ నెక్స్ట్ వచ్చేసి విష్ణుప్రియ ఎలిమినేట్ అయిపోయింది. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే గౌతమ్ తీసుకొచ్చి లాస్ట్లో పెట్టిందండి. ప్రేరణ తను విన్నర్ అయితే నిఖిల్ రన్నర్ కావాలనుకుందంట. మరి అసలు గేమ్ ఆడితే సూపర్ అండి. విష్ణుప్రియ అసలు విన్నర్ కావాల్సిన అమ్మాయి, కానీ తను పోయిందంటే తను స్వయంగా చేసుకుందనమాట తప్పు. నెక్స్ట్ వచ్చేసి నిఖిల్ విన్నర్ కావాలనుకుంది, దగ్గర సెకండ్ ప్లేస్లో ప్రేరణను పెట్టింది, థర్డ్ ప్లేస్లో నబీల్ని పెట్టింది, ఫోర్త్ వచ్చేసి అవినాష్, ఫిఫ్త్ వచ్చేసి గౌతమ్. బయటికి వెళ్ళినాక తెలుస్తుంది అనమాట ఎవరు ఫస్ట్ ఎవరు సెకండ్ అనేది. బిగ్ బాస్ కూడా అయిపోవచ్చిందండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు, చూస్తున్నారు కానీ. Thank you అండి, thank you very much. Please subscribe చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేయండి. Thank you అండి.